హలో అండి, ఎలా ఉన్నారు? Welcome back to our channel Janusri. నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇవాళ మన స్పెషల్ ఏంటో తెలుసా? మా అమ్మ చేసే pulihora, దాంట్లోకి కాంబినేషన్ tomatopachadi, దాంట్లోకి ఇంకో కాంబినేషన్ aalufry అనమాట. సో ఇవన్నీ ఎవరైనా చేస్తారు, బట్ ఏంటంటే pulihora చాలామంది చాలా రకరకాలుగా చేస్తారనమాట. అఫ్కోర్స్ దీన్ని pulihora అంటాం కంటే చిత్రాన్నం అంటాం అనడం బెటర్ అనమాట. lemonrice, okay, ఇది పేరు బాగుంది, lemonrice. మేమైతే చిత్రాన్నం అంటాం మా కడపలో. సో మా అమ్మ ఈరోజు ఈ స్పెషల్ చేయబోతుంది అనమాట. నిజంగా చాలా బాగుంటుంది. దీంట్లోకి అన్నంలోకి పెరుగు వేసుకొని తింటే ఇంకా సూపర్ అనమాట. సో పెరుగు నేను నైట్ తింటాను పెరుగు వేసుకొని. ఇప్పుడైతే ఈ కాంబినేషన్ ఎలా చేయబోతుంది అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ lemonrice చాలామంది చాలా రకాలుగా చేస్తారు. ఈరోజు మా అమ్మ స్టైల్లో ఎలా చేస్తారనేది నేను మీకు చూపిస్తాను. ఓకే, ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మన ప్రాసెస్.
మేము వచ్చేసి ముందుగానే బియ్యం కడిగేసి రైస్ వండుకొని ఇలా రైస్ని అయితే ఇలా చల్లారబెట్టామన్నమాట. చూసారా రైస్ ఎంత పొడి పొడిగా ఉందో, ఇలా ఉండాలండి లెమన్ రైస్కి. సో ఇంకా ఫస్ట్ వచ్చేసి aalufry చేద్దాం, అండ్ ఆ తర్వాత వచ్చేసి lemonrice కలిపేసి, అండ్ ఆ తర్వాత వచ్చేసి pachadi చేసేద్దామని ఫిక్స్ అయిపోయామన్నమాట. సో ఆలు ఫ్రైకి వచ్చేసి ఆయిల్ వేసి మామూలే యాజ్ యూజువల్ మన తిరువాత గింజలు ఉంటాయి కదా, తిరువాత గింజలన్నీ వేసేసి, అండ్ ఆ తర్వాత ఆనియన్స్, కరివేపాకు ఇవి వేసేసి బాగా వేపి, అండ్ ఆ తర్వాత వచ్చేసి మనం ఈ ఆలు వచ్చేసి ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, సన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఈ వీడియోలో చూపిస్తున్నాం కదా అంత సన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగి బాగా బాగా నీట్గా కడిగేసి ఇలా మనం పోపు పెట్టుకున్నాం కదా ఆ తిరువాతలో వేసేసి బాగా అలా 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 కలియబెట్టి ఈ ఆలు వచ్చేసి మగ్గేంత వరకు కూడా మూత పెట్టేసి అలా మగ్గనివ్వాలి. ఫ్రెండ్స్, ఆలు వచ్చేసి ఆ ఆయిల్లో ఒక ten minute ten to fifteen minutes, మహా అంటే ఒక ట్వంటీ మినిట్స్కి బాగా మగ్గిపోతాయి అన్నమాట. అండ్ ఆలుతో పాటు కొంచెం అంత సాల్ట్ కూడా వేసి మళ్ళీ ఇంకొకసారి బాగా కల్ కలపెట్టి, అండ్ ఆ తర్వాత మనం మూత పెట్టేసి ఆలుని బాగా మగ్గనివ్వాలన్నమాట. సో మేము అలా మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూస్తే ఆలు బాగా మగ్గిపోయాయి. చూసారా, బాగా రెడ్గా వచ్చాయి. ఈ మగ్గినటువంటి ఆలులో కొబ్బరి, తెల్లవాయలు ఈ రెండు ఫస్ట్ కలిపి దంచి, అండ్ ఆ తర్వాత మనము ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టుగా, రుచికి తగ్గట్టుగా, కారం తగ్గట్టుగా కారాన్ని తీసుకొని ఈ మూడు కలిసి కలిసేలాగా ఒక్క రెండు అంత కలియబెట్టి రెండు అంటే రెండు నిమిషాలేనండి పొయ్యి మీద అలా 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 కొంచెం అంతా సిమ్లో పెట్టి మగ్గనిచ్చి ఆలు దించేసుకోవాలి. ఇప్పుడు lemonrice కోసం ఏంటంటే పచ్చిమిర్చి అండ్ తెల్లవాయి, అల్లం లెమన్. సో మా ఇక్కడ ఏంటంటే పచ్చిమిర్చి, అల్లం, తెలవాయి ఈ మూడు ఏంటంటే మనము ఎంత రైస్ తీసుకుంటామో రైస్కి తగ్గ క్వాంటిటీ ప్రకారము మనము ఇవి తీసుకోవాలన్నమాట. అలాగని పచ్చిమిర్చి ఎక్కువ తీసుకోకండి, ఎందుకంటే మంట చాలా ఎక్కువగా ఉంటుంది. సో we ఇవన్నీ తీసుకొని దాన్ని బాగా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పోపు పెట్టేసుకొని తర్వాత తిరువాత గింజలు మొత్తం కరివేపాకు అన్నీ వేసేసి దాంతోపాటు పల్లీలు కూడా వేసుకొని, పల్లీలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఇందులోకి పల్లీలు కూడా వేసుకొని మనము అల్లము, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి దంచాం కదా, ఆ ముద్ద వేసి బాగా వేగి పచ్చివాసన పోయిన తర్వాత పసుపు కూడా వేసేసి బాగా ఇలా చూసారా ఇవన్నీ కూడా బాగా పైకి నూనె పైకి తేలేలాగా బాగా మగ్గేంత వరకు అలా నూనెలో వేయించిన తర్వాత అన్నీ వేగాయి అని తెలిసిన తర్వాత మనము లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, అది ఇందులో ఎక్కువసేపు లెమన్ జ్యూసు ఇందులో వేసేసి మనం పొయ్యి మీద పెట్టకూడదు. చూసారా, ఇలా కొద్ది వన్ మినిట్కి అలా అయిపోతుంది, నూనె పైకి తేలి అంతవరకు మాత్రమే పెట్టాలి, లేదంటే ఈ పప్పు చేదొస్తుంది చెప్తున్నా. సో తర్వాత వచ్చేసి ఆల్రెడీ మనం ముందుగానే ఇలా ఆరబెట్టుకున్నాం కదా అన్నాన్ని. సో ఆ అన్నంలో వచ్చేసి ఈ మన లెమన్ అంతా కలిపి మనం పోపు పెట్టాం కదా లెమన్ జ్యూస్ అంతా, ఆ ఇదంతా తీసుకొని ఈ పదార్థం అంతా తీసుకొని రైస్ పైన చల్లేసుకొని అలా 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 మొత్తం అంతా రైస్లో కలిసేలాగా బాగా కలపాలన్నమాట. ఫ్రెండ్స్ నిజం చెప్తున్నా, ఈ స్టైల్లో ఎంతమంది చేస్తారో నాకైతే తెలియదు, కానీ అఫ్కోర్స్ నేను ఈ టేస్ట్ అయితే బయట ఎక్కడా టేస్ట్ చేయలేదబ్బా. మా అమ్మ చేస్తేనే నాకు చాలా ఇష్టం అసలు. ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అండ్ నేను చేసుకుంటే కూడా సింగిల్గా ఉన్నప్పుడు ఈ పచ్చిమిర్చి ఇవి వేసుకోను, ఓన్లీ నార్మల్గా చేసేసుకుంటా. చూసారా అన్నం పొడి పొడి పొడిగా భలే ఉంది కదా. సో ఇదండి రైస్, లెమన్ రైస్. తర్వాత లెమన్ రైస్లోకి చట్నీ కోసం అదేనండి pachadi. సో ఈ pachadi కోసం టమోటాలు తీసుకున్నాను, దాంట్లో కొంచెం అంత అల్లము, కొంచెం అంత వెల్లుల్లి అండ్ ఉప్పు, కారం, ఎండు కారం, పచ్చిమిర్చి వేయకూడదు, ఎండు కారం అనమాట. ఫ్రెండ్స్ దీన్ని మనము ఈ పచ్చడిని మనము పూరీలోకి తినొచ్చు, వేడి వేడి అన్నంలోకి తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు. ఈ కారము భలే బాగుంటుందబ్బా. అండ్ అల్లం లేకుండా ఓన్లీ వెల్లుల్లి, కారము అండ్ ఉప్పు ఈ మూడు కలుపుకొని కూడా మనము అన్నంలోకి తినొచ్చు. నిజంగా సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ pachadi. ఈ పచ్చడిని మిక్సీ కొట్టి పోపు బాగా కాకిన తర్వాత pachadi వేసి pachadi బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపి దించి అన్నం వేసుకొని అందులో ఈ pachadi వేసుకొని తర్వాత మనం aalufry వేసుకొని తిన్నామంటే నిజంగానండి చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఒక్కసారి మా అమ్మ చేసిన ఈ స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి, బాగుంటేనే నాకు కామెంట్ చేసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. నాకు దయచేసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నాకు ఎగ్జామ్స్ అవ్వడం వల్ల నేను ఎక్కువ వీడియో చేయలేకపోతున్నాను, నా నేను మీకు కనిపించి కొన్ని దానిలో మాట్లాడలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? దయచేసి మన ఛానల్కి సపోర్ట్ ఇస్తారని మరి మరి కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.